Praise the Lord. మరి మొన్నటి దినాన రిలీజ్ అయిన వారసునిగా అన్న సాంగ్ని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది విన్నారండి? ఒకసారి చేయెత్తుతారా? వా, ఆల్మోస్ట్ అందరూ విన్నారు కదా. అయితే ఆ యొక్క పాట వెనకాతలు ఉన్న బ్యాక్గ్రౌండ్ స్టోరీని మీ అందరితో షేర్ చేసుకోవాలని, కొన్ని మాటల్లో పంచుకోవాలని నిజంగా ఆశపడుతున్నానండి. కొన్ని కొన్నిసార్లు చూస్తుంటే కమెంట్స్లో వాటిల్లో వీటిల్లో వాళ్ళు కమెంట్ చేసినప్పుడు అనిపిస్తుంటుంది, అరే వీళ్ళకి ఇందులో ఉండే వీడియో కనబడుతుంది, ఇందులో ఉండే ఆడియో కనబడుతుంది, కానీ ఆ రైటర్కి, ఆ యొక్క పాట కంపోజ్ చేసిన వ్యక్తికి, ఆ యొక్క పాటను రాసిన వ్యక్తికి ఆ యొక్క పాట వెనకాతలో ఉన్న కన్నీళ్ళు తెలుస్తుంది కదా, ఆ యొక్క పాట వెనకాతలో ఉన్న విషాద గాథ తెలుస్తుంది కదా అని అనిపించిందండి. అయితే ఈ యొక్క పాట రాయడానికి వెనకాతలో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్టోరీని మీ అందరితో కొన్ని మాటల్లో పంచుకోవాలనుకుంటున్నాను. ఒక సేవకునిగా, ఒక సేవలో ఉన్న వారిగా నా school life is totally different from a different person school life. Morning Akshit దాకా కూడా షేర్ చేసుకున్నప్పుడు నిజంగా కనెక్ట్ అయ్యాను. నిజంగా one of the most common things faced in schools nowadays, schools and colleges, is bullying, లేకపోతే బాడీ షేమింగ్, లేకపోతే దీని గురించి దాని గురించి అందరూ కలిసి అందరూ కలిసి ఒకరిని పాయింట్ అవుట్ చేసి వాళ్ళని ఎంతగానో టార్గెట్ చేసి బులీ చేస్తుంటారు కదా. అయితే నా విషయానికి వచ్చేసరికి ఒక సేవకుని పిల్లడిగా నా యొక్క school life is totally different to regular person school life. నిజానికి అయితే స్కూల్కి వెళ్తే కనుక it's either friendship or holiness అండి. మనకు రెండు కావాలనుకుంటే కనుక అవ్వదు. It's really hard to find a spiritual friend at school కదా. అయితే ఈ పాయింట్ మీద నాకు మా ఫ్రెండ్స్కి చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చిందండి. ఎప్పుడైనా వారు ఏదైనా తప్పుడు విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు నచ్చకపోతే కనుక ఓపెన్గా వాళ్ళని కన్ఫ్రంట్ చేసేవాడిని. అని అంటే, అరే అలా చేయకూడదు, అలా మాట్లాడకూడదురా, తప్పు కదరా, అలా చేయకూడదు అంటే వాళ్ళు వాళ్ళు ఏమని అనేవారంటే, ఈడేదో పెద్ద పరిశుద్ధుడిలాగా నీతులు చెప్తున్నారు అని చెప్పి అంటూ ఉండేవాడు. ఆ యొక్క పరిశుద్ధుడి ప్లేస్లో వేరే మాట అనేవారు, ఇక్కడ అది యూస్ చేయకూడదు కదా, అలాంటి మాటలు అంటూ ఉంటే నేను ఓన్లీ ఫ్రెండ్స్ కదా అని చెప్పి ఊరుకుంటే ఉండేవాడిని. అలా మెల్లమెల్లగా వారు ఒక పాయింట్కి చేరుకున్నారు. ఆ పాయింట్ ఎంత దారుణం అంటే, వారు పర్సనల్స్ గురించి మాట్లాడుతూ లేనిపోని మాటలు సృష్టిస్తూ నేను చేసే సేవను గురించి నన్ను ఎంతగానో బులీ చేస్తూ, నన్ను ఎంతగానో కామెడీ చేస్తూ, ఎంతగానో నా గురించి అందరికీ తప్పుడుగా తప్పుడు వార్తలు స్కూల్లో స్ప్రెడ్ చేస్తున్నప్పుడు ఎంతగానో బాధపడుతూ ఉండేవాడినండి. అదేంటి నేను ఇంత ప్యూర్ హార్టెడ్గా సేవ చేస్తూ ఉంటే వాళ్ళు దీన్ని కూడా పట్టుకొని ఇలా ఎందుకు చేస్తున్నారని. ఒకరోజు చిన్నవాడిని కదా, ఒకరోజు ఎంతగానో బాధపడిపోయి క్లాస్ రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. ఆ రోజు ఎవరు క్లాస్లో లేరు, అందరూ లంచ్కి వెళ్ళారు. ఒక్కడనే పడుకొని ఆ యొక్క టేబుల్ మీద చేతులు వేసుకొని తల కిందకి పెట్టుకొని ఏడుస్తూ ఉన్నాను. ఏడుస్తూ దేవుణ్ణి అడుగుతున్నాను, అయ్యా ఎందుకు ఇన్ని మాటలు నన్ను అంటూ ఉన్నారు? ఎందుకు అందరూ కలిపి రౌండ్ ఆఫ్ చేసి నన్ను ఇలా చేస్తున్నారు? కేవలం నీ సేవలో ఉండటం వల్లే కదా, నీ సేవను బట్టే కదా నన్ను ఎన్- నన్ను ఇలా చేస్తున్నారు. అయ్యా, ఎందుకు అందరూ నన్ను విడిచిపెట్టేశారు? అందరూ కూడా ఇప్పటివరకు నా ఫ్రెండ్స్ అనుకున్న వారే, ఇప్పుడు ఇప్పటివరకు నా అన్నతమ్ములు అనుకున్న వారే నాకు టోటల్గా డిఫరెంట్ అయిపోయి నన్ను వెలివేసేసి టోటల్గా అందరూ కలిసి నన్ను పాయింట్ అవుట్ చేసి ఏడిపిస్తున్నారు ఏంటయ్యా అని ఎంతగానో ఏడు ఏడుస్తూ ఉన్న సమయంలో నాకు ఆ టైంలో ఏదో సాంగ్ రాయాలన్న ఉద్దేశం కానీ ఏదో రాయాలన్న ఉద్దేశం ఏమీ లేదు. కానీ కేవలం పరిశుద్ధాత్మ ప్రేరేపణతో కొన్ని మాటలు దేవుడు నా హృదయంలో పెట్టాడండి. అవే: వెలివేయబడినానని, ఒంటరినైపోయానని వేదనతో ఉన్నవేమో, నీవు నా కంటి పాపని, నిన్ను మరువలేనని చెప్పాడు మరిచావవు. గుండెలో గాయము మానును ఖాయము, యేసు నీ స్థితిని సరిచేయును, నీ కన్నీరు తుడిచేయును. అవును కదండి, మనలో ప్రతి ఒక్కరి జీవితంలో the most commonly faced psychological or mental illness ఏమన్నా ఉందంటే అది లోన్లీనెస్. మనలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయాన్ని బట్టి ఎంత ధనం ఉన్నా, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఇంకా లోన్లీనెస్ ఫీల్ అవుతుంటాం. కానీ ఏసై ఎప్పుడైతే మనకు తోడే ఉంటాడో, మనం వెలివేయబడినాం అనుకున్నా, సొంత వారే మనల్ని విడిచిపెట్టినా, మన స్నేహితులే మనల్ని కాదనుకున్నా కూడా, మన స్నేహితులే మనం దూరం పెట్టినా కూడా, ఆయన మన స్థితిని సరిచేసి మనల్ని వారందరిని మన శత్రువు ఎదుటే మన భోజనము సిద్ధపరిచే గొప్ప దేవుడండి. ఆయన నిజంగా మనల్ని ప్రేమించే దేవుడండి. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి మనల్ని ఎంతో మన యొక్క పాపాన్ని తప్పించి మనల్ని బ్రతికించిన దేవుడండి. అందుకే ఈ సమయంలో ప్రతి ఒక్కరు కొద్ది నిమిషాలు లేచి నిలబడి, సమయం తక్కువగా ఉన్నది కనుక పూర్ణ మనస్సు ఆ గొప్ప దేవుణ్ణి మన నుండి ఏమీ కోరకుండా కేవలం మనల్ని ప్రేమించి మన సొంతమని మనల్ని పిలిచి మనల్ని కాచి కాపాడిన ఆ దేవునికి. There is like a slight difference between my life and అక్కా's life. నా జీవితంలో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ టోటలీ అక్క జీవితంలో కొన్ని ఆ, దాంతో పోలిస్తే టోటలీ డిఫరెంట్ అండి. నేను కొత్తగా దేవుని మ- దేవుని సన్నిధిలోకి దేవుని సన్నిధిలో ఆయన సేవించడానికి లేదా ఆయన సేవలోకి కొత్తగా ఎంటర్ అవడం ఎలా స్టార్ట్ చేశానంటే, స్టార్టింగ్లో ఇన్- మన చర్చ్లో అందరూ కూడా అన్నాలు అక్కాలు క్వైర్లో పాటలు పాడుతూ ఉంటే నా పని అంటే నా పని ఏంటంటే ఒక మూలన కూర్చొని ఎవరికి కనబడకుండా ల్యాప్టాప్లో లిరిక్స్ వేయడం అండి. మన స్క్రీన్ స్క్రీన్ మీద లిరిక్స్ లిరిక్స్ వేస్తూ ఉన్నాం కదండి. అయితే అప్పుడు అన్న వాళ్ళు పాటలు పాడుతుంటే నేను ఆ లిరిక్స్ పని చేస్తూ ఉండేవాడిని. ఇక్కడున్న సునీల్ అన్నకి, కిరణ్ అన్నకి, వాళ్ళందరికీ కూడా తెలుసు. అయితే నేను అలా ఎందుకు చేస్తూ ఉండేవాడిని అంటే, నాకు ఎంతగానో ఆశ పాటలు పాడాలని, దేవుని సన్నిధిలో మైక్ పట్టుకొని ఆరాధించాలని. చిన్నవాడిని కదా, అప్పుడు ఎంతగానో ఆశగా ఉండేది. అయితే నేను ఎందుకు పాడలేకపోయేవాడిని అంటే, నాకు ఎలా పాడాలో తెలీదు, ఏ స్వరంలో పాడాలో తెలీదు, నా నా గొంతు అసలు బాగుండేదే కాదు. నేను పాడితే అది చాలా కామెడీ అయిపోయేది కూడా. నా చుట్టూ ఉన్న వాళ్ళు, నా నాకంటే చిన్నవాళ్ళు, నా తోటి వారు ఎంతో చక్కగా దేవుని ఆరాధిస్తూ ఉండేవారు, ఎంతో చక్కగా దేవుని మహింపరుస్తూ ఉండేవారండి.
అయితే అదంతా చూసినప్పుడు నేను అనుకుంటూ ఉండేవాడిని, డాడీ వాళ్ళు చెప్తున్నారు కదా, చిన్నప్పుడే నేను ఉమ్, తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నన్ను ఎంచుకున్నాడు, దేవుడు నన్ను ఎన్నుకున్నారు అని డాడీ వాళ్ళు చెప్తున్నారు కదా, దేవుడు ఆల్రెడీ మాట్లాడాడు కదా, దేవుడు నన్ను పిలుచుకున్నాడు కదా, మరి ఏంటి దేవా నాకు పాడడం కూడా రాదా, అదేంటి దేవా నా నా- నాలో ఈ యొక్క స్వరాన్ని కూడా నువ్వు ఇవ్వలేదా అని ప్రతిరోజు కూడా ఎంతగానో బాధపడుతూ ప్రార్థిస్తూనే ఉండేవాడిని అండి. అయితే అలా టైం హ్యాస్ పాస్డ్ బై, అలా రోజులు సంవత్సరాలు గడుస్తూ వచ్చాయి. మనందరికీ తెలుసు కదండి, లాక్ లాక్డౌన్ టైంలో మనకి చర్చ్ రావడానికి అవడం వల్ల అవ్వకపోవడం వల్ల అన్నీ కూడా ఆన్లైన్ సర్వీసెస్ జరుగుతూ ఉండేవి. ఇంట్లోంచి ఇంట్లోంచి లైవ్ ఇస్తూ ఉండేవాళ్ళం. అయితే లైవ్ ఇస్తున్న సమయంలో ఒకరోజు డాడీ అన్నారు, నాన్న ఈరోజు నువ్వు స్పెషల్ సాంగ్ ఒకటి పాడు అన్నారు. వచ్చే సండే నువ్వు ఈ ఒక స్పెషల్ సాంగ్ పాడు అంటే నేను సరే అని చెప్పి ఒప్పేసుకున్నాను. I had no confidence in me, but ఎలాగో ఒప్పేసుకున్నాను. ఆ వారం అంతా నేను ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తున్నాను, అస్సలు సెట్ అవ్వట్లేదు. ఫ్రైడే వచ్చింది, టెన్షన్ స్టార్ట్ అయింది. సాటర్డే వచ్చింది, ఇంకా టెన్షన్. సండే ఇంకా ఎక్స్ అన్ఎక్స్ప్లెయినబుల్ టెన్షన్తో వెళ్ళి డాడీ పేరు పిలవగానే వెళ్ళి మైక్ పట్టుకొని అడ్డదిడ్డంగా పాట పాడేసి వచ్చేసానండి. ఆ పాటను కనుక ఇప్పుడు ప్లే చేస్తే మీరు పడి పడి నవ్వుతారండి, అందుకే ప్లే చేయట్లేదు. అయితే ఈరోజు నవ్వుతున్నాను కానీ ఆ రోజు నిజంగానే ఎంతగానో ఏడ్చానండి. నేను వాష్రూమ్లోకి వెళ్ళిపోయి లాక్ చేసుకొని ఎంతగానో ఏడ్చాను. ఏంటి దేవా నువ్వు నన్ను సేవకు పిలుచుకున్నావా, నాకు పాడడానికి స్వరం కూడా లేదు, నువ్వు నన్ను సేవకు పిలుచుకున్నావా, అంతమంది ముందు వాడుకుంటానని చెప్తున్నావా అని ఎంతగానో ఏడ్చానండి. అయితే ఇప్పటికే బాధపడుతున్న నన్ను ఇంకా ఏడిపించాలన్నట్టు కొంతమంది స్నేహితులు ఏం చేశారంటే, స్కూల్లో వాళ్ళు ఆ యొక్క వీడియో క్లిప్పింగ్ కట్ చేసి అందరికీ షేర్ చేస్తూ ఇటు చూడండి ఎలా పాడాడు అని అందరి ముందు నా మీద కామెడీ చేస్తూ ఉండేవారండి. అప్పుడు నా హృదయం ఎంతగానో పగిలిపోయిందండి. అన్ఎక్స్ప్లెయినబుల్. ఆ ఏజ్లో అరౌండ్ థర్టీన్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్లో అలా కామెంట్స్ పాస్ చేస్తున్నారంటే నేను అప్- ఇప్పుడైతే తట్టుకోగలుగుతున్నాను, కానీ అప్పుడు I couldn't even bear it అనమాట. ఎంతగానో బాధపడుతూ ఉండేవాడిని. అయితే అలా ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు ఇందాక అన్నాలు చెప్పినట్టు దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కదండి. అందుకే దేవుడు నా ఆశను తీర్చి నన్ను ఈ గొప్ప స్థానంలో ఇంత గొప్ప సేవకుల ముందు నిలబెట్టాడండి. బిగ్గరగా చప్పట్లు కొడితే దేవుడు నన్ను మహింపడదామండి. దేవుడు ఒకసారి మాట ఇచ్చాడంటే, even though the circumstances are not like according to us, మనకు నచ్చే విధంగా లేకపోతే మనకు అనుకూలమైన విధంగా సర్కమ్స్టాన్సెస్ లేకపోతే చుట్టూ ఉన్న పరిస్థితులు లేకపోయినా దేవుడు మాట ఇచ్చాడంటే అది తప్పకుండా నెరవేరుస్తాడండి. దానికి సజీవమైన సాక్షి నేనే అండి. అవునండి, దేవుడు ఒక్కసారి మాట ఇస్తే అది తప్పకుండా నెరవేరుస్తాడు. Praise the Lord.
Praise the Lord. Hallelujah. ఎంతో అద్భుతమైన, నేను కూడా I think few of those words are still new to me. And నిజంగా చాలా ఇన్స్పిరేషనల్గా ఎవ్రీ డే ఎలా ఉంటారండి ఈ ఏజ్ పిల్లలు. నేను చెప్పకూడదు ఒక సొంత సిస్టర్గా, but I feel very proud of him when I see him preparing for Sunday. Sunday కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎలా ఉంటాడంటే నైట్ అంతా కూడా ప్రార్థన చేసుకుంటా ఉంటాడు. నాకు అనిపిస్తుంది ఈ ఏజ్ వాళ్ళు ఎలా ఉంటారు, తన స్కూల్ మేట్స్ కానీ అందరివి నేను చూస్తాను వాళ్ళ స్టేటసెస్ అన్నీ, చక్కగా సండే అంటే ఎంజాయ్ చేస్తారు. బట్ సుహాస్ మాత్రం he prepares all Saturday, he keeps praying. Morning కూడా ప్రేయర్ చేసుకొని కన్నీటితో ఎంతో శ్రద్ధతో వస్తూ ఉంటాడు. అది నన్ను కూడా ఇన్స్పైర్ చేస్తూ ఉంటాడు. And I really appreciate you for that. ఎందుకంటే దేవుడు పిలుచుకున్నాడండి, దేవుడు పిలుచుకున్నాడు. పిలుపును కాపాడుకోవడం కూడా చాలా గ్రేట్ అండి. పిలుపును కాపాడుకోవడం కూడా ఇక్కడ ఉన్న దైవజనులు అందరూ కూడా, మీ అందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్ అండి వెనుకున్న వాళ్ళందరికీ. దేవుడు మిమ్మల్ని మమ్మలను అందరినీ పిలుచుకున్నాడు, కానీ కాపాడుకోవడం అనేది చాలా important, not only for ministry. దేని కొరకు దేవుడు ఆయన సేవలో పిలుచుకున్నా సరే కాపాడుకోవడం ఎంతో ముఖ్యము. దాన్ని చేయగలిగిన వారు దేవునికి ఎంతో ఇష్టము అని నేను నమ్ముతా ఉన్నాను.